ఖచ్చితమైన కొలతల్లో ఇంట్లోనే చాలా సులువుగా ప్రసాదం పులిహోరను ప్రిపేర్ చేయొచ్చు. వినాయక నవరాత్రులలో తప్పనిసరిగా చేసే పులిహోర ఇదేనండి. దానికి ముందు నిమ్మ సైజంతా చింతపండును నానబెట్టండి. తర్వాత గుప్పెడు శనగపప్పును నానబెట్టండి. తర్వాత కడాయిలో ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కాక పల్లీలను యాడ్ చేసి ఫ్రై చేసుకుందాం. పల్లీలు ఇలా దోరగా ఫ్రై అయ్యాక పక్కనైతే తీసేసుకోవాలి. అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్రను యాడ్ చేసుకుందాం. ఆవాలు వేగిన తర్వాత అందులోనే మిరియాలను అయితే యాడ్ చేసుకుందాం. తర్వాత అందులోనే పచ్చిమిర్చి ముక్కలను అయితే యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి కాస్త ఇలా వేగాక అందులోనే మనం నానబెట్టుకున్న శనగపప్పునైతే యాడ్ చేసుకుందాం. తర్వాత కొన్ని ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకుందాం. అందులోనే కరివేపాకు రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే ఒక స్పూన్ వరకు పసుపును యాడ్ చేసి చక్కగా కలిపేసుకోండి. తరువాత నానబెట్టిన చింతపండును రసంలా, చిక్కటి రసంలా చేసుకొని యాడ్ చేసుకోవాలి. పొరపాటున కూడా రసం అనేది నీళ్ళలా ఉండకుండా చిక్కగానే ఉండేలా చూసుకోండి. 10 నిమిషాల తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఆయిల్ పైకి వచ్చాక అందులోనే ఒక స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకోండి. టెంపుల్స్లో ప్రసాదాల్లో తప్పకుండా వాడేది ఏంటి అంటే పచ్చ కర్పూరం. అవునండి, పచ్చ కర్పూరం లేని ప్రసాదమే ఉండదు టెంపుల్లో. చిటికెడంటే చిటికెడు పచ్చ కర్పూరాన్ని యాడ్ చేసి కలుపుకోండి. తరువాత ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసి కలుపుకుందాం. చల్లారిన అన్నంలో పులిహోర పులుసును యాడ్ చేసి కలుపుకోవడమే. కమ్మని పులిహోరను కలుపుతూ ఉంటే నోట్లో లాలాజలాలు అలా వస్తూ ఉంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత చక్కగా సర్వ్ చేయడమే. ఇలా ఇంట్లోనే చాలా సులువుగా టెంపుల్ స్టైల్లో పులిహోరను ప్రిపేర్ చేసి ఈ వినాయక నవరాత్రులలో తప్పకుండా నివేదించండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching video.